ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ విఘ్నేశ్వర స్వామియే నమః. వినాయక చవితి పండగ రోజు మా ఇంట్లో రంగవల్లులు స్వామివారికి అలంకరణ పూజకు సిద్ధం చేసుకొని తర్వాత అమ్మవారికి స్వామివారికి పూజ చేసుకున్నాను. బుజ్జి బుజ్జి గణపయ్య బుజ్జ గణపయ్య శరణు గణేశ శరణాలయ్య. బుజ్జి బుజ్జి గణపయ్య బుజ్జ గణపయ్య శరణు గణేశ శరణాలయ్య. బుజ్జగాలు ఏలే కన్ను మూల గణపయ్య శరణు గణేశ శరణాలయ్య. పంబనది తీరాన ఎలుగుచున్నావయ్యా శరణు గణేశ శరణాలయ్య. బుజ్జి బుజ్జి గణపయ్య బుజ్జ గణపయ్య శరణు గణేశ శరణాలయ్య. తర్వాత గుమ్మానికి ముగ్గులు పెట్టుకొని తర్వాత మా తులసమ్మ దగ్గర దీపం పెట్టుకొని తర్వాత ఇంట్లో కూడా పొద్దున్నే మార్నింగ్ పూజ చేసుకొని తర్వాత వినాయక స్వామికి నైవేద్యాలు వండాను. బుజ్జి బుజ్జి గణపయ్య బుజ్జ గణపయ్య శరణ.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం జాహే సర్వవిఘ్నోపశాంతయే. గురుబ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ మాత్రే నమః. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగరుద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. నైవేద్యం సమర్పయామి. నారికేళ పళ్ళు ఫలం పానకం వడపప్పు నైవేద్యం సమర్పయామి.
హారతులు ముదుతలివ్వరే, ముత్యాల హారతులు ముదుతలివ్వరే, మూషికా వాహనునికి ముచ్చటతోను. ముత్యాల హారతులు ముదుతలివ్వరే, మూషికా వాహనునికి ముచ్చటతోను. మంగళమని మంగళమని మంగళమనరే, మంగళమని పాడరే మన గణనాథునకు. జయ మంగళమని పాడరే మన గణనాథునకు. సిద్ధి బుద్ధి ప్రదాయునికి ప్రసిద్ధ మంగళం, శివకేశవమూర్తునికి ప్రసిద్ధ మంగళం. సిద్ధి బుద్ధి ప్రదాయునికి ప్రసిద్ధ మంగళం. శివకేశవమూర్తినికి ప్రసిద్ధ మంగళం. మంగళమని మంగళమని మంగళమనరే, మంగళమని పాడరే మన గణనాథునకు. జయ మంగళమని పాడరే మన గణనాథునకు. కరివదన సదనునికి కాంతి మంగళం. కరివదన సదనునికి కాంతి మంగళం. గిరిసుత ప్రియతనయునికి దివ్యమంగళం. మంగళమని మంగళమని మంగళమనరే, మంగళమని పాడరే మన గణనాథునకు. జయ మంగళమని పాడరే మన గణనాథునకు. శుభమంగళమని పాడరే మన గణనాథునకు. జయ మంగళమని పాడరే మన గణనాథునకు. శ్రీ విఘ్నేశ్వర స్వామియే నమః. పార్వతీ పరమేశ్వరాయ నమః. ఓం సుబ్రహ్మణ్యేశ్వర స్వామియే నమః. శివ కుటుంబానికి నమస్కారం. ఓం గం గణేశాయ నమః. గం గణపతే నమః. ఓం వక్రతుండాయ నమః. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా. అదో నిర్విఘ్న సమర్పణమస్తు. వినాయక చవితి రోజు పూజ సమర్పయామి. సిద్ధం చేసుకొని మా ఇంట్లో వినాయకుడు సిద్ధం చేస్తున్నాం. శ్రీ గం గణేశాయ నమః. ఓం శ్రీ గం గణేశాయ నమః. వినాయకుడు నిండా పసుపు రాస్తానండి ఎప్పుడు. గజేశాయ బాలచంద్ర శ్రీ గణేశాయ. వినాయకుని పసుపు వేసుకొని ఆకు పెట్టేసుకొని తమలపాకు వేసి కాసిన బియ్యం కూడా సిద్ధం చేసుకోవాలి. వినాయకుడిని కూర్చొని పెట్టి వస్త్రం సమర్పయామి. మట్టి వినాయకుడు. స్వామికి.